Praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. దేవునికే మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. ప్రభావములు యుగ యుగముల్లో సజీవుడైన పరిశుద్ధుడైన యేసయ్యకే కలుగునుగాక. ఆయనకే మహిమ, ఆయనకే ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి, ప్రియమైన దేవులారా, ఈ అరుణోదయ ప్రార్థనలో రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం. గడిచిన మరి రోజంతా రాత్రంతా చక్కటి నిద్రను అనుగ్రహించి గత రాత్రి మంచి చక్కటి ఆ యొక్క మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా సుఖవంతమైన క్షేమకరమైనటువంటి నిద్రను, విశ్రాంతిని ప్రసాదించి నూతన దినంలోనికి ప్రవేశపెట్టిన యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. కునుకడు నిద్రపోడనేటువంటి యేసయ్యకు మనసార నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మరి ఉదయకాలపు కృపతో, ఈ దిన కృపతో దేవుడు నింపునట్లు ఈ దినానికి కావలసిన ఆయన అత్యున్నతమైన కృపను అనుగ్రహించినట్లుగా మనసారా రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు జరగబోతున్న పనులను బట్టి, ఉద్యోగాలను బట్టి, అలాగే దేవుడు మీకు ఇచ్చిన ఆరోగ్యాలను బట్టి, కుటుంబాన్ని బట్టి మనసారా రెండు చేతులెత్తి ఇచ్చిన వ్యాపారాలను బట్టి, ఇచ్చిన పిల్ల పాపలను బట్టి, ఇచ్చిన సమస్తాన్ని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరోగ్యాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరైనా ఇళ్లలో అనారోగ్యంగా ఉంటే దేవుడు ఈ రోజే ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రియులను బట్టి మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలండి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయా మరి మన ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి కూటాలను బట్టి, ప్రార్థన కోరికలను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ విదేశాల్లో చదువుకుంటున్న మన పిల్లలను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అమృత జల్లులు కురిపించే ఆనందగానాలు పాడుచునే కలిగియుందునే నీ దీనత్వమే. నాలోన అనువనువున నీవని. చప్పట్లు కొడుతూ నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని, నాలోన అనువనువున నీవని. ఇమ్మానుయేలుగా తోడయుండి ఇంపైన నైవేద్యముగా మార్చితివి. ఇమ్మానుయేలుగా తోడయుండి అయా ఇంపైన నైవేద్యముగా మార్చితివి. ఈ పరిచర్యలో నేను వాగ్దాన ఫలములు పొందుకొని కలిగియుందునే నీ దీనత్వమే. నాలోన అనువనువున నీవని. అందరు చప్పట్లు కొడతారు ప్రతి ఒక్కరు. నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని, నాలోన అనువనువున నీవని.
నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. యేసయ్యా నీ అపురూపమైన రూపమునై ఆరాధించెదను. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను. నాలోన అనువనువున నీవని. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైన దేవులారా, మరి dailybread అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్ని మనం చూద్దామండి. ప్రతిరోజు అరుణోదయ ప్రార్థనలో, స్తోత్ర ప్రార్థనలో dailybread, జస్ట్ దాన్ని కాస్త డైలీ బ్రెడ్డే కానీ అరుణోదయ ప్రార్థన, స్తోత్ర ప్రార్థన కాబట్టి మరి ఉదయకాల సమయంలో, ప్రాతకాల సమయంలోనే మరి ప్రభువును స్తుతించి ఆయన కీర్తించే బద్ధులమై యుందుముగాక. ఆమేన్. సరే అండి, మరి కొన్ని వాక్యాలు మనం చూద్దాము, దేవుని వాక్యం చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు నేను చదువుతానని గబగబా. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడి దగ్గరికి పోయి వచ్చి ప్రజలతో ఇలాగో చెప్పవలెను. యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగో చెప్పవలెను, ఇశ్రాయేలులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయము జంకనీయకుడి, భయపడకుడి, వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెబుదామండి, హల్లెలూయా. ఏమండి, మరి మీరు యుద్ధమునకు పోయినప్పుడు మరి ఆ ప్రత్యర్థుల కాడ ఎవరండి ప్రత్యర్థులు, వాళ్ళ కాడ మీకంటే బలం కలిగిన వారేమో, మీకంటే బలవంతులేమో, శక్తివంతులేమో, గుర్రాలు రథాలు అన్నీ ఉన్నాయి, సైన్యం ఉందేమో. వాళ్ళను ఆ ఆయుధాలను చూసి, రథాలను గుర్రాలను చూసి మీరు భయపడకండి, సైన్యాన్ని చూసి భయపడకండి. అలాగే మొదటిది అది. రెండోది, వారి ముఖమును చూసి భయపడకండి.
మీకు తోడయుండి మీతో యుద్ధము చేయువాడు యెహోవాయే. వారికి అన్నీ ఉన్నాయి. ఏంటండి అన్నీ ఉన్నాయి, కానీ దేవుడు లేడు, దేవుడు తోడుగా లేడు. మీకేమో దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి మీరు యుద్ధం చేయని అవసరం లేదు. రథాల కంటే, యుద్ధాలు ఏంటి గుర్రాల కంటే, ఆ సైన్య బలము కంటే, మరి అన్నిటికంటే శక్తివంతుడైన దేవుడు మీతో ఉన్నాడు. మీతో యుద్ధం ఆయనే చేస్తాడు. ప్రేమ దేవుని కొన్ని చూపిస్తాను, నేను కొన్ని చూపిస్తాను, అంటే చదివించను కానీ చూపిస్తాను. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 1 నుండి 11 వరకు, అలాగే అదే 17వ అధ్యాయం 38 నుండి 53 వరకు చదివితే ఇశ్రాయేలు ఫిలిష్తీయులతో యుద్ధం ఒక లోయలో, ఇశ్రాయేలు ఓ పర్వతం మీద, ఫిలిష్తీయులు మరో పర్వతం మీద, మధ్యలో పెద్ద లోయ, ఆ లోయలో యుద్ధము. ఆ లోయలోకి వచ్చాడనమాట ఫిలిష్తీయుల నుండి ఒకడు గోలియాతు. వాని రూపురేఖలు చూసరికే ఒక్కొక్కడు తడుచుకున్నాడు, తడిసిపోయింది. ఒక్కొక్కడు వణుకు, మా బైబిల్లో రాయబడింది, వారంట భీతి, బహు భీతి పరులైపోయారంట. అంటే వెన్నులో వణుకు అంటారు చూడండి, వణుకు వచ్చేసింది. ఇక మనం యుద్ధం చేయలేము, వారు మనల్ని నాశనం చేయబోతున్నారు. ఇక మనల్ని వాళ్ళు ఫిలిస్తీన్లు మంచోళ్ళు కాదు, నిజంగా వాళ్ళు మంచోళ్ళు కాదండి. ఎందుకంటే స్వార్థపరులు. ఇస్సాకు కాలంలో ఫిలిస్తీన్లను చూస్తే ఓర్వలేని తను ఓర్చుకోరన్నమాట. మింగుడు పడదు వారికి, బాగుంటే మింగుడు పడదు. ప్రియమైన వారిలో ఇశ్రాయేలు ప్రజల మీద యుద్ధానికి వచ్చినప్పుడు మరి ఇశ్రాయేలు వారు భయపడ్డారు, ఎవ్వరు పోవట్లే. ఎందుకంటే మనంత గొప్పోడు రాక్షసులా ఉన్నాడు, వాడు మొహం చూసే భయపడుతున్నారు. వాళ్ళ మొహం చూసి భయపడకండి అని ఇందాక చదివాం కదండి, ద్వితీయోపదేశ కాండము 20 అధ్యాయం మొదటి 4 వచనాలు కదా. వారి ఆయుధాలను చూసి భయపడకండి, మీ దేవుడైన యెహోవా మీకు తోడై ఉండి ఆయనే యెహోవాయే యుద్ధము మీతో చేస్తాడని యాజకుడు అంటున్నాడు నోటి నుండి. అవన్నీ దేవుని మాటలే. ప్రేమిటి వారిలా ఇక్కడ మరి సమూయేలు గ్రంథంలో 10వ అధ్యాయం మొదటి నుంచి 11, అలాగే కొన్ని వాక్యాలు అక్కడ మనం చూస్తే దావీదు వచ్చాడు కదా. దావీదు వస్తే దావీదు ఏం చేశాడు అంటే భయపడ్డాడు ఆయన చూసి, వాడిని చూసి భయపడ్డాడా? వాడి మొహం చూసి భయపడ్డాడా? సైన్యాన్ని చూసి భయపడ్డాడా? లేదు. వాడెంత వాడు బ్రతికెంత అని ఒక్క దెబ్బకే నేలమట్టం చేశాడు, కూల్చేశాడు, చంపేశాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం ఉంటుందండి. ఇంగ్లీష్లో బాగుంటుంది, తెలుగులో మనకు పెద్ద కనబడదు, కానీ ఇంగ్లీష్లో do not be afraid of seeing their faces అని ఉంటుంది. వారి మొహములు చూచి మీరు భయపడకండి.
వారి మొహాలను చూసి భయపడకండి అని అక్కడ రాయబడి ఉంది. యిర్మీయా 1:8, ఇంగ్లీష్లో బాగుంటుంది, వారి ముఖమును చూచి భయపడకండి అని. మరి ఉదయకాల సమయంలో మీరు ఎవరిని చూసి భయపడుతున్నారు? భయపడకండి, ఎందుకంటే మీ పక్షాన యెహోవాయే యుద్ధము చేయువాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వారికి రథాలు గుర్రాలు ఉన్నాయి, వారి బలం అది. కానీ మన బలం ఎవరు? యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం కదండి. ఎవరండి మన బలము? మన దేవుడే. ఉదయకాల సమయంలో మన దేవుడైన యెహోవాను బట్టి, యేసయ్య బలాన్ని బట్టి, శక్తిని బట్టి మనము ముందుకు సాగిపోదుముగాక. మనకు ఎదురుగున్న సమస్యలన్నీ కూడా మనను చూచి అవి పారిపోవునుగాక. సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోదురన్నారు. కాబట్టి ఆ పరిస్థితులన్నీ కూడా పారిపోవునుగాక. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మరి ఈ నూతన ఈ వారంలో మొదటి రోజు సోమవారం ప్రభు తండ్రి, మరి ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించండి తండ్రి. పరిస్థితులను చూసి మేము భయపడకుండా తండ్రి మా పక్షాన మీరున్నారని, అయా శత్రువుల మోహను చూసి మేము భయపడకూడదు, వారికి ఉన్న బలం చూసి మేము భయపడకుండా అయా మీరున్నారన్న ప్రభా నిరీక్షణతో ఆ బలముతో మేము ముందుకు సాగిపోన్నట్లు కృపచూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you. May God bless our India. Praise the Lord, praise the Lord.